ఇవాళ ఎందుకో సడన్గా sri Reddy అరెస్టు, sri Reddy అరెస్టు అంటూ చిన్న యూట్యూబ్లు, చిన్న తరహా మెయిన్ స్ట్రీమ్లో కూడా ఒకటే వార్త అండి. ఏంటి అని చూస్తే నిజం కాదు, ఇది అబద్ధం. వాస్తవానికి మరి ఎందుకు ఇలా అబద్ధాలు చేస్తున్నారంటే, sri Reddy అరెస్ట్ అయితే కోట్లాది మంది కూటమి కార్యకర్తలు సంతోషపడతారు. ఇలాంటి తమ్మినేలు చూడంగానే టక్కున ఓపెన్ చేసి చూస్తారు, వ్యూస్ పెరుగుతాయి అనే ఉద్దేశంతో ఈ వార్తను అయితే హల్చల్ చేస్తున్నారు. కానీ వాస్తవంగా sri Reddy అరెస్ట్ అయితే జరగలేదు. ఇలాగే కాదండి, మన ఈ కూటమి ప్రభుత్వంలో జరిగేటువంటి ఒక తప్పు ఏంటంటే పిచ్చుకీల మీద బ్రహ్మాస్త్రాలు. మొన్ననే ఇటీవల ఒక వైసీపీ సోషల్ వర్కరు ఒక అమ్మాయిని అరెస్ట్ చేశారు, 14 రోజులు రిమాండ్ వేశారు. చిన్న చిన్న వాళ్ళనే పట్టుకుంటున్నారు. కానీ sri Reddy కానీ, కొడాలి నాని కానీ, అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని కానీ, మన పెద్దిరెడ్డి ఫ్యామిలీలో స్కాములు చేసిన వాళ్ళని కానీ ఎవరిని పట్టుకోవడం లేదు. చిన్న చిన్న వాళ్ళని పట్టుకుంటున్నారు. పెద్ద పెద్ద వాళ్ళని మనం ఇలా మీడియాలో చూడాల్సిందే తమ్మినేల్లో. అంబటి రాంబాబు అరెస్ట్, కొడాలి నాని అరెస్ట్, రంగం సిద్ధం, పోలీసులు వెళ్ళారు, రేపు ఉదయానికల్లా తీసుకొస్తారు. ఇదే సుత్తి న్యూస్ తప్ప వాస్తవం లేదండి. మరి ఏది ఏమైనా చెప్పుకోక తప్పదు, మన కూటమి ప్రభుత్వంలో పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రం అంటే చిన్న చిన్న వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేయడం, వదిలేయడం ఇలా తప్ప ఇంతవరకు పట్టుకున్న వాళ్ళలో బోరుగడ్డ అనిల్ అనేవాడు ఒక పెద్ద క్యాండిడేట్, పట్టుకోవాల్సిన వాడు అంతే తప్ప ఇంక ఇంతకు మించి బోరుగడ్డ అనిల్ తర్వాత పెద్ద క్యాండిడేట్ అంటే ఇంక వంశీ, మన విజయవాడ గన్నవరం పశువు వంశీ అనమాట. వీళ్ళిద్దరే తప్ప ఇంకా దాదాపు ఒక 20-30 మంది ఉన్నారు. కొడాలి నాని, అంబటి రాంబాబు, ఇతరత్రంగా చాలామంది ఉన్నారు. మన విజయ్ సాయి రెడ్డి గారు లాంటి వాళ్ళు. వీళ్ళ అరెస్టులన్నీ అయ్యే వరకు ఇలా సోషల్ మీడియాలో తమ్మినీళ్ళు చూసుకొని కూటమి కార్యకర్తలు సంతోషపడాల్సిందే తప్ప, ఇది వాస్తవం అయితే బాగుంటుంది అని కలగనాలే తప్ప వాస్తవం అయ్యేది ఎప్పుడైనా ఎదురు చూడాలి.